హాయ్ అండి అందరికీ, నేను మీ Cooking with himaa. ఈరోజు వీడియోలో వచ్చేసి సింపుల్ వేలో శనగపప్పు అండ్ సోరకాయ చేస్తున్నానండి. బ్యాచిలర్స్కి మాత్రం సింపుల్ వేలో అయిపోతుందండి. సో ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి ఫస్ట్గా వచ్చేసి ఆయిల్ తీసేసుకున్నానండి. సరిపడా ఆయిల్ తీసేసుకున్న తర్వాత ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత అందులోకి ఎండు ఎండుమిర్చి యాడ్ చేశానండి. హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేశాను. సో అవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్ను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. సో పచ్చిమిర్చి ఆనియన్ మరీ ఎక్కువగా ఫ్రై చేసేసుకోండి, మీడియంగా నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇలా వన్ మినిట్ కుక్ అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు తీసేసుకుంటున్నాను. కరివేపాకు వచ్చేసి ఒక మూడు రెమ్మల వరకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని నేను టోటల్ ఈ సొరకాయ ఉన్న శనగపప్పును టోటల్ పచ్చిమిర్చితోటే వండేస్తున్నానండి, కుక్ చేస్తున్నాను. సో పచ్చిమిర్చి కారమే తీసేసుకుంటున్నాను ఈ వీడియోలో. ఇలా కుక్ అయిన తర్వాత అందులోకి కాస్త కచ్చపచ్చగా దంచి పెట్టేసుకున్న వెల్లుల్లి యాడ్ చేశానండి. అల్లం యాడ్ చేయట్లేదు ఇందులో. అల్లం యాడ్ చేస్తే అదో రకమైన టేస్ట్ వస్తుంది, వెల్లుల్లి యాడ్ చేస్తే అదో రకమైన డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. సో నేను అందుకనేసి వెల్లుల్లి యాడ్ చేశాను. వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకే పసుపు తీసేసుకున్నానండి. హెవీగా తీసేసుకోలేదు, ఎందుకంటే కొంచెం ఎక్కువ, కొంచెం అంటే కొంచెం అని కాదు, ఎక్కువ మంది లైట్ గ్రీన్ కలర్ ఎల్లోయిష్గా ఉండడానికి చాలా ఇష్టపడతారు కదా. సో అందుకనేసి హాఫ్ స్పూన్ వరకు పసుపు తీసేసుకున్నాను. పచ్చిమి పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ సొరకాయ మనం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తాం కదా, సో అవి యాడ్ చేసే వరకు గ్రీన్ కలర్లో వచ్చేస్తుందండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత అన్నీ వేగిన తర్వాత ఆయిల్లో సొరకాయ పీసెస్ ఉంటాయి కదండి, కట్ చేసి పెట్టేసుకున్న సొరకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. పసుపు మాత్రం హెవీగా తీసేసుకోకండి, పసుపు స్మెల్ వస్తుంది. సో హాఫ్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. ఇలా కలిపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచేసి గ్యాస్ని ఒక టూ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, ఆయిల్లో లైట్గా ఫ్రై అవుతూ కనిపిస్తూ ఉంటాయి. సో ఆయిల్లో ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ అనేది వచ్చేస్తుందండి. సో మ్యాక్సిమం ఆయిల్లో ఫ్రై చేయనీకి, ఆయిల్లో ఫ్రై అవ్వనీకే ట్రై చేసేయండి. టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆ పీస్ అనేది మెత్తబడిపోయి అందులో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే అవి బయటకు వచ్చేస్తాయండి. సో అందుకనేసి రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. సో అవి కాస్త మగ్గనికన్నా సాల్ట్ యాడ్ చేయొచ్చు. నేను కాస్త మగ్గనికి సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, ఆ సొరకాయలో ఉన్న వాటర్ మొత్తం ఏ విధంగా బయటకు వచ్చేస్తున్నాయో. సో ఆ వాటర్ ఇంకిపోయేలా టోటల్ ఫ్రై చేసేసుకోండి. ఆయిల్ పైకి తేలేలా టోటల్ ఫ్రై చేసేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కాస్త లైట్గా వాటర్ యాడ్ చేయండి. టోటల్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేయండి. నేను వాటర్ వచ్చేసి ఒక చిన్న గ్లాస్ వరకు తీసేసుకున్నానండి. టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ తోటి ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను ఇందులో. ఎందుకంటే సోరకాయ కుక్ అవ్వనికి వాటర్ యాడ్ చేశాను. సో ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. మూత పెట్టేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, ఆ విధంగా వాటర్లో కుక్ అవుతూ ఉంటుంది. సో ఇలా కుక్ అయిన దాంట్లోకి నేను శనగపప్పు వచ్చేసి ఒక టీ గ్లాస్ వరకు తీసేసుకున్నానండి. టీ గ్లాస్ వరకు శనగపప్పును కుక్ చేసి తీసేసుకున్నాను. టోటల్ ఉడికించిన శనగపప్పును ఇందులో యాడ్ చేశానండి. సో యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా టోటల్ శనగపప్పు ఆ సొరకాయ ముక్కలు టోటల్ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉంచేసేయండి. Two three minutes after open చేసి చూసేసరికి చూడండి, టోటల్ ఆ విధంగా కుక్ అవుతూ ఉంటుంది. ఒకసారి కలిపేసేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ వాటర్ లిక్విడ్ లానే ఉంది కదా అండి. సో ఒకసారి కలిపేసేసుకోండి. ఆ టోటల్ వాటర్ మొత్తం ఇంకనివ్వండి. ఇప్పుడు అందులో మసాలా యాడ్ చేస్తున్నానండి. ధనియా పౌడర్, ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత అందులోకి కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. మనకి ఆయిల్ అనేది పైకి తేలలేదు చూస్తున్నారా? సో అందుకనేసి ఆ వాటర్ మొత్తం ఇంకిపోనివ్వండి. టోటల్ వాటర్ ఇంకిపోయేలాగా కుక్ చేసేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కలిపేసాం కదండి. సో కలిపేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి గ్యాస్ని. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. అలా కుక్ కుక్ అవ్వడం వల్ల ఆ కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ మొత్తం దాంట్లోకి దిగిపోతుందండి. సో కుక్ అయిన తర్వాత అగో ఆ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కుక్ చేసేసుకోండి. చూడండి, సపరేట్ ఆయిల్ మనకి వాటర్ అనేది కనిపించట్లేదు. ఆయిల్ ఆ విధంగా పైకి తేలేలాగా కుక్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసైనా కుక్ చేసేయచ్చు. సిమ్లో పెట్టేసైనా అమ్మో మీడియం ఫ్లేమ్లో మాడిపోతుంది అనుకుంటే సిమ్లో ఉంచేసైనా కుక్ చేసేసుకోండి. కుక్ చేసేసరికి ఆ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో ఇంతేనండి సింపుల్ వేలో. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.